హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్న ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో, ఎంత ఈజీగా చేసుకోవాలో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో స్టార్ట్ చేస్తున్నా. ఇదిగోండి, ముందు చికెన్ కలిపి పెట్టుకోవడానికి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి కొద్దిగా పసుపు, అల్లం ఒక స్పూన్ అల్లం, కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టూ స్పూన్స్ కారం, సరిపడా కొంచెం ఉప్పు. నేను కల్లులు ఉప్పు వేసుకుంటున్నా. కొంచెం బ్రౌన్ ఆనియన్స్, ఒక స్పూన్ ఆయిల్, టూ స్పూన్స్ పెరుగు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. ఇది కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నానబెట్టుకుందాం సార్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. బాస్మతి బియ్యం ఒక నీట్గా కడిగేసుకొని ఇవి కూడా ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఉడికించుకోవాలి కదండి. దీంట్లోకి వేసే ఐటమ్స్ చూడండి ఒకసారి. ఫస్ట్ సరిపడా సాల్ట్, కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్, తర్వాత ఆయిల్. అన్నం పొడి పొడి రావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ బగారా దినుసు, ఇదిగోండి బగారా ఆకు, లవంగాలు, ఎలాచీలు, ఇది పువ్వు అంటారు కదండి అది, దాల్చిన చెక్క, షాజీరా, ఇది అనాస పువ్వు, ఇవన్నీ అండి బగారా దినుసు. ఇవన్నీ వేసుకోవాలి దీంట్లో.
అల్లం అండి ఒక స్పూను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి ఇది మనం మరిగించుకుందాం. ఇప్పుడు వన్ అవర్ అయిందండి ఇదిగో నానబెట్టుకొని. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ నేను కూర ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూపిస్తా చూడండి. రైస్ ఉడికించుకోవాలి కదా, ఇదిగోండి వాటర్ మరుగుతున్నాయి చూడండి. వాటర్ కలర్ చేంజ్ అవ్వాలండి. మంచిగా ఇలా మరిగిస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్ పడతాయి, బిర్యానీ మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇట్లా వాటర్ చేంజ్ అవ్వాలి, కొద్దిసేపు మరిగించుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం వాటర్ మరిగినాయి, రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలండి, పూర్తిగా అవసరం లేదు. ఇదిగోండి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇది చూడండి, పట్టుకుంటే కొంచెం లైట్గా ఇలా అనాలి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మనం వాటర్ తీసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు రైస్ మొత్తం తీసేసుకుందాం. తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ముందు కర్రీ వేసుకుందామండి. కొంచెం వండిన దాంట్లో హాఫ్ అడుగున వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దాని నుంచి మనం రైస్ వేసుకుందాం. ఒక లేయర్ మళ్ళీ రైస్ వేసుకుందాం. ఇది కూడా ఈవెన్గా ఇలా అనుకొని మళ్ళీ దీని మించి ఇంకో హాఫ్ ఆ కర్రీ వేసుకుందాం. రైస్ ఈవెన్గా అనుకున్నాక ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి, మనకి మళ్ళీ ఇంకో లేయర్ కూర వేసుకుందాం. ఇది కూడా ఈవెన్గా అనుకొని ఇప్పుడు మళ్ళీ దాని నుంచి మళ్ళీ రైస్ వేసుకుందాం. ఇది కూడా ఈవెన్గా అనుకుందాం. ఇదిగోండి ఈవెన్గా మొత్తం ఇలా వేసుకొని బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ కొంచెం కొత్తిమీర, నెయ్యి, నేను ఫుడ్ కలర్ వేయట్లేదండి, నేను ఇలానే చేస్తున్నా. మీకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఇప్పుడు కొంచెం కలిపేసుకొని వేసుకోండి. ఇలా ఈవెన్గా చేసుకొని ఇలా పెట్టుకుంటే దమ్ చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. కర్రీలో కొంచెం గ్రేవీ ఇలా పైనుంచి ఇలా వేసుకుందాం ఒకసారి. అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం దమ్ పెట్టి నేను దమ్ పెట్టేసుకుంటున్నానండి. నేను పిండి ఏం పెట్టట్లేదు, దీని మీద కొంచెం బరువు పెట్టేస్తున్నా అంతే. ఒక పది నిమిషాలు అయితే దమ్ అయిపోతుందండి, బిర్యానీ రెడీ అవుతుంది. పెట్టుకొని పది నిమిషాలు అయిందండి. ఎలా అయిందో ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి అయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి ఎంత బాగా అయిందో. నేను కలర్ ఏం వేసుకోకపోయినా ఎంత బాగా వచ్చిందో చూడండి. పొల్లు పొల్లుగా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకొని మీకు చూపిస్తా. చూడండి ఎంత పొల్లు పొల్లుగా ఎంత బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మా బిర్యానీ రెడీ అయిపోయింది. నేను దీంట్లోకి చికెన్ కర్రీ చేశాను, రైతా, లెమన్ ఇవి అన్నీ వేసుకొని తింటే చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. చాలా సింపుల్గా ఈజీగా మీరు చేసుకునే ప్రాసెస్లో నేను చేశాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. బయట కూడా దొరుకుతుంది కానీ ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నేను మసాలాలు ఎక్కువ వాడకుండా సింపుల్గా బిర్యానీ అయిపోయేలా చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇంకొంచెం ఎక్కువ తింటారు, మసాలాలు ఎక్కువ ఎక్కువ ఉండదు కదా, ఈజీగా తింటారు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.